హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు నాగుల చవితి కదండి. నాగుల చవితి సందర్భంగా మీ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలండి. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో ఈ నాగప్రతిమలండి ఇవన్నీను. అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ ఉందండి. అక్కడ ఎక్కడ ఒక కొండ మీద, ఆ కొండ మీద ఈ పుట్ట, ఈ నాగప్రతిమలన్నీ ఉన్నాయండి. అక్కడికి వెళ్ళి ఈరోజు ఈ నాగ నాగుల చవితి పండుగని జరుపుకోవటం జరిగిందండి. చూసారా ఎంత బాగున్నాయో నాగేంద్ర స్వామి ప్రతిమలు కదా. మీరు కూడా వీటిని దర్శించుకొని ఆ నాగేంద్ర స్వామి కృపా కటాక్షములకు పాత్రులవుతారని కోరుకుంటున్నానండి. ఇదిగోండి పుట్ట, చూసారా ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతుందో. ఇదిగోండి నాగేంద్ర స్వామి, చూడండి ఎంత బాగున్నాయో. మరొకసారి అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలండి. మరి ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని please like, share, subscribe. Thank you అండి. Thank you very much. ఉంటానండి. Thank you.